ముఖ్యంగా అందరూ నాయకులు ఉన్నాము, ఐకమత్యంగా పనిచేస్తాం, సీనియర్లు ఉన్నారు, కొత్తగా చేరిన వాళ్ళు మేమున్నాము, అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని కూడా మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. ఎక్కడ మాకు భేదాభిప్రాయాలు లేవు. ఉన్నా వాళ్ళ కోసం వేమిరెడ్డి దంపతులు వైసీపీ నీడి తెలుగుదేశంలో చేరిన తర్వాత వాళ్ళ మీద వ్యక్తిగత దోషులకి అభ్యర్థి అయితేనేమి, వాళ్ళ తమ్ముడు రాజేంద్రనాథ్ రెడ్డి, అతను ఇప్పుడు ఎవరితో కూడా ఉంటాడో, ఏ పార్టీతో సన్నిహిత సంబంధాలు ఉంటాయో, ఎవడి కోవర్టో, ఎవడి ఫోన్ కాల్ రికార్డ్ చేసుకుంటాడో, దరిద్రమైన రాజకీయం అన్నమాట. నేను అప్పుడప్పుడు నెల్లూరు టౌన్లో ఇద్దరాలు చూస్తూ ఉంటా. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కడు మామూలు చదువుకుంటూ ఉంటాడు. అట్టే ఇతడు కూడా ఈ రాజేంద్రనాథ్ రెడ్డి అనేవాడు ఒక హిజ్రా. వీడికి పొలిటికల్గా నాలెడ్జ్ లేదు. 2099లో ఆనాడు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వలేదని చెప్పి వెంకటగిరిలో శారద మీద ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. పోటీ చేసి డిపాజిట్ పోగొట్టుకొని ఆడ బాకీలు చెల్లించగా పరారై వచ్చాడు. మళ్ళీ 2009లో ప్రసన్న కుమారుడికి వ్యతిరేకంగా మా అన్నకి ఓట్లు వేయొద్దని తిరిగిన వ్యక్తి కూడా ఇతరే. అదేవిధంగా తర్వాత కాలంలో ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి కోటలో ఉన్న కోటమ్మ సాక్షి దేవాలయంలో నాకు ఎవరు లేరు అన్నదమ్ములు, ఉన్నా వాళ్ళు చచ్చిపోయినా కానీ వాళ్ళ శవాన్ని చూసేదాన్ని పోరాడినది కూడా ప్రసన్న కుమార్ రెడ్డి. మళ్ళీ ఒకటయ్యారు. ఈరోజు గడప గడపకి సంవత్సరం రోజులు తిరుగుతూ బుచ్చి తెలుగుదేశం ఆఫీసులో బయట ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డితో నేను చెవిలో ఊదా, రాజేంద్రారెడ్డి బయట ఉన్నాడు సార్, లోపల పిలుద్దాం. ఆయన ఎందుకన్నా సీని, ఆయన ఎవరు పిలుస్తున్నాడో నువ్వు వదిలేయను అన్నాడు. ఇట్లాంటి యదవులందరూ ఈరోజు ఒకటయ్యి ఈరోజు వాళ్ళకి స్వయాన ఆడపడుచు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. మొన్నటిదాకా ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ క్యాండిడేట్గా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగా ఉంటే 4 గంటలకు ప్రోగ్రాం అంటే 3 గంటలకు పోయి ఒంటికాడ కూర్చొని వాళ్ళు మేడ మీద నుంచి దిగి వచ్చిన దాకా వెయిట్ చేసి కారు ఎక్కించుకొని వచ్చేవాడు. ఒకవేళ ఇదే ప్రశాంత్ రెడ్డి పైనుంచి రాకపోతే ఆమె వచ్చిన దాకా కూడా ఉండి ఆమెకు దండం పెట్టి అమ్మ బాగున్నావా అంటూ పలకరించిన వ్యక్తి ఈరోజు అంత చెడ్డయిపోయారా? నువ్వు చేసే దోపిడీలు ఈ సంవత్సరం రోజులుగా ఎవరికి తెలియదా? 5 సంవత్సరాల్లో దాదాపు పెన్నా నదిలో 1000 కోట్ల ఇసుక ఏజెన్సీ అయితేనేమి మినగల్లు, పల్లిపాడు, జంపాడు రీచ్ల్లో దోచుకొని పోతుంటే నువ్వు నెలకి కోటి మామూలు తీసుకుంది నిజం కదా? ప్రమాణకం చేస్తావా నీ మనవరాల మీద? నీ కొడుకు మీద ఒక పారి ప్రమాణకం చేసావు, షుగర్ ఫ్యాక్టరీలో మోసం చేసావు. రా దమ్ముంటే 99 నుంచి ఇంకా అనేక ఉన్నాయి చెప్తా, వందల ప్రశ్నలకి జవాబు వేస్తా, రా జవాబు చెప్పు. ఎక్కడికైనా నీ ఇంటికైనా వస్తా, లేకపోతే ఏ సెంటర్కైనా వస్తా.